హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే రోజు వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు వ్లాగ్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా చూడండి, మన ఛానల్లో ఉంటుంది. లేదంటే నేను ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, లేదంటే ఐ కార్డ్స్లో ఇస్తాను, లేదంటే ఛానల్లో కూడా ఉంటుంది, చూడండి. ఇంకా ఆ రోజు అయితే ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అనేది షేర్ చేశాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి స్నాక్స్ టైం నుంచి డిన్నర్ టైం వరకు తీసిన వ్లాగ్ అనేది ఈ రోజు షేర్ చేస్తాను, చూసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పిల్లలకి ఈరోజు స్నాక్స్ కింద పానీపూరి అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమే ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టాను పానీకి, అలాగే కర్రీ కోసం ఆలు అయితే కడిగి కుక్కర్లో పెడుతూ ఉన్నానన్నమాట. పానీపూరి చేయక చాలా డేస్ అయిందిలేండి, పిల్లలు అయితే అడుగుతున్నారనమాట. ఇంకా అందుకోసం వాళ్ళ కోసమే పానీపూరి చేద్దామని చెప్పేసి ఈరోజు ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా వాళ్ళు రావడానికి చాలా టైం ఉందిలేండి, సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఆ టైం కల్లా వస్తారనమాట. సిక్స్ థర్టీ నుంచి సెవెన్ లోపు ఎప్పుడైనా వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేనైతే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఫైవ్కి అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ మీతోటైతే ఒక విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటి అంటే, ఈ సాటర్డే రోజు షేర్ చేసిన వ్లాగ్ కన్నా ముందు వ్లాగ్లో నేను five A M to twelve P M అంటే ట్వెల్వ్ నైట్ ట్వెల్వ్ వరకు నా వర్క్ రొటీన్ అనేది షేర్ చేశాను. ఆ వీడియోకి వచ్చిన కామెంట్ అనమాట. తను ఒక క్వశ్చన్ అయితే అడిగారు. తనకి నేను రిప్లై ఇస్తే వివరంగా తనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, కామెంట్కి రిప్లై ఇస్తే ఒక వీడియోలో అయితే తను అడిగిన డౌట్కి క్లారిఫై చేయొచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే తనకి క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అక్క మీకు నైట్ ట్వెల్వ్ అయిందా వర్క్ చేసుకునే లోపు, గిన్నెలు కడిగి కిచెన్ క్లీన్ చేయడానికి మీకు ఎంత టైం పట్టింది చెప్పరా, నేను లేట్ నైట్ వర్క్ చేస్తానని చెప్పి మా హస్బెండ్ అయితే తిడుతూ ఉన్నారు, నీలాగా ఎవరూ లేట్ నైట్ వర్క్ చేయరు అని చెప్పేసి తిడుతున్నారంట. తను నేను చేంజ్ అవ్వాలనుకుంటున్నాను కానీ చేంజ్ అవ్వలేకపోతున్నాను, ప్లీజ్ మీరు ఎంత టైం పట్టిందో చెప్పరా అని కామెంట్ అయితే పెట్టిందనమాట. తన కోసమే ఈరోజు క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు లేట్ నైట్స్ వర్క్ చేసుకోవడం, లేట్ నైట్ పడుకోవడం అనేది మన హెల్త్కి అంత మంచిది కాదు. హెల్త్కి మంచిది కాదంటున్నారు, మరి మీరెందుకు చేస్తున్నారని మీరు మీరు అడగొచ్చు. నాకంటే తప్పదు, ఎందుకు అంటే మా పిల్లలు వచ్చేసరికి చెప్పాను కదా మీకు సిక్స్ సిక్స్ థర్టీ నుంచి సెవెన్ లోపు వస్తారనమాట. ఇంకా వాళ్ళు వచ్చే టైం వచ్చేసి అటు డిన్నర్ టైం కాదు, ఇటు స్నాక్స్ టైము కాదు. పోనీ స్నాక్స్ తినకుండా డిన్నర్ చేద్దాము అనుకుంటే అప్పుడే ఆకలితో వస్తారు వాళ్ళు. ఆల్రెడీ డిన్నర్ టైం దాకా ఉండాలి అంటే వాళ్ళు ఉండలేరు అనమాట. ఆడ కంపల్సరీ వాళ్ళకి స్నాక్స్ అనేది ఉండాలి. స్నాక్స్ తిన్న తర్వాత వెంటనే డిన్నర్ అయితే చేయలేరు.
లేటుగా స్నాక్స్ తిని వెంటనే డిన్నర్ చేయలేరు కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత స్నాక్స్ తిని కాసేపు వాళ్ళ వర్క్స్ చూసుకొని లేటుగా అయితే డిన్నర్ చేస్తారనమాట. అంటే ten thirty, ten ten thirty, eleven లోపు వాళ్ళు డిన్నర్ అయితే చేస్తారనమాట. మా హస్బెండ్ కూడా లెవెన్కి అయితే వస్తారు. తను వచ్చిన తర్వాత తను కూడా ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసేలోపు లెవెన్ థర్టీ అలా అవుతుంది. నేను గిన్నెలు తోముకొని కిచెన్ క్లీన్ చేసుకోవాలి అంటే డిన్నర్ అయిపోతేనే కదా, వాళ్ళు డిన్నర్ చేస్తేనే కదా నేను గిన్నెలు తోముకోవాలన్నా కిచెన్ క్లీన్ చేసుకోవాలన్నా. ఇంకా లెవెన్ థర్టీకి డిన్నర్ చేయడం అయిపోతే మరి నేను ఇంకా కిచెన్ క్లీన్ చేసుకునేటప్పుడు నాకు ట్వెల్వ్ అవుతుందన్నమాట. అందరిది నాలాగే ఉంటుందని కాదు కదా, నాకు ఈ టైం అవుతుంది. ఇప్పుడు నా కామెంట్ పెట్టిన సిస్టర్ కూడా వాళ్ళ పిల్లలు ఏ టైంకి వస్తున్నారో చూసుకొని దాన్ని బట్టి అంత లేట్ నైట్ కాకుండా కొంచెం త్వరగా ఫాస్ట్గా చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. వాళ్ళ హస్బెండ్ తిడుతున్నారు అంటే మరి ఇంకా తన హెల్త్ గురించే తిడుతూ ఉండొచ్చు. లేట్ నైట్ వర్క్స్ అంత మంచిది కాదు హెల్త్కి కూడా. మీరు కొంచెం ఫాస్ట్గా త్వరగా పడుకోవడానికి, త్వరగా వర్క్ చేసుకోవడానికి అయితే చూడండి. నాకు కుదిరినప్పుడు మాత్రం నేను ట్వెల్వ్ వరకు అయితే అసలు లేట్ లేట్ నైట్ వర్క్స్ అయితే చేయనండి. నాకు కుదిరినప్పుడు నేను మాత్రం త్వరగానే చేసుకొని త్వరగానే పడుకుంటానన్నమాట. ఇంకా ఈ మీకైతే క్లారిఫై వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా కిచెన్ క్లీన్ చేయడానికి, గిన్నెలు తోమడానికి ఎంత టైం పడుతుంది అని అడిగారు. దాన్ని మనం చెప్పలేమన్నమాట, ఎందుకంటే మనకి ఉన్న గిన్నెలను బట్టి, మనకున్న కిచెన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా పట్టొచ్చు అనమాట. గిన్నెలు తోముకొని కిచెన్ అంతా స్టవ్ మొత్తం కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టొచ్చు. నాకైతే ఆ టైం పడుతుంది. మీకైతే క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే కనుక మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడైతే పానీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను పానీపూరి కోసం. పానీ కోసం ఏం చేశానంటే కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, అలాగే ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం అయితే మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకొని ఇంకా ఆ పేస్ట్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా చింతపండు నానబెట్టాను కదా ఇందాక, ఇంకా ఆ చింతపండునైతే రసం తీసుకుంటున్నాను. చింతపండు రసం రసం తీసుకొని ఆ రసం కూడా కలుపుతున్నాను అనమాట. ఆల్రెడీ బంగాళదుంపలు అయితే ఉడకబెట్టి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ పానీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పులుసు తీసిన తర్వాత చింతపండు పులుసు అనేది ఒకసారి కలుపుకొని మన పులుపుకి తగినంత వాటర్ వేసుకోవాలి. మనం ఎంత పులుపు అయితే తింటామో చూసుకొని దానికి తగినట్టు వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వేసాను. మన టేస్ట్కి సరిపడినట్టు కారం వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా పులుపు కదా కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట, చూసి వేసుకోండి. అలాగే చాట్ మసాలా వేసాను ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర పౌడర్ ఒక పావు టీ స్పూను, గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వేసాను. ఇంకా అలాగే ఇది వచ్చేసి పెప్పర్ పౌడర్ అనమాట. పెప్పర్ పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను అనమాట. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని పానీ అయితే రెడీ అయిపోయినట్టే మనకి. ఉప్పు కారం అనేది కూడా ఒకసారి చూసుకోండి. ఇంకా మసాలాలు అయితే ఎక్కువ వేయొద్దు, నేను కారం సరిపోలేదని చెప్పి కొంచెం వేసానులేండి.
చూసారు కదా, ఇంకా ఒకసారి కలుపుకుంటే మనకి పానీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇంకా పానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం కోసం పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెడితే పిల్లలు వచ్చిన తర్వాత పూరి అనేది ప్రిపేర్ చేస్తాను. పిల్లలకి మనం చక్కగా ఇలా ఇంట్లోనే పానీపూరి ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి హెల్త్కి హెల్త్, కడుపు నిండా తింటారనమాట. ఫస్ట్ పానీపూరి అంటే నాకు కూడా చాలా ఇష్టం లేండి. పిల్లలతో పాటు నేను కూడా బాగానే తింటాను. పానీపూరి అనేది నాకు ఇష్టమే. ఎప్పుడన్నా ఇంట్లో చేయటం కుదరలేదు, ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు సరదా షాపింగ్కి అది వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు బయట అయితే తింటాం అనమాట. కానీ ఎక్కువ మాత్రం తినము, ఎప్పుడో ఒకసారి అయితే మాత్రం తింటాము. మ్యాక్సిమం నేను ఇంట్లోనే చేస్తానులేండి. ఇంకా కర్రీ కోసం చూసారు కదా, పుదీనా, కొత్తిమీర, అలాగే ఆనియన్స్ కూడా కట్ చేస్తూ ఉన్నాను. పానీపూరి అంటే అసలు ఇంక ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. మ్యాక్సిమం ఉంటే పానీపూరి ఇష్టం లేని వాళ్ళు అయితే ఉండరు నాకు తెలిసి. పానీపూరి లవర్స్ ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఆనియన్స్ కూడా సన్న పీసెస్గా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ ఒకేసారి కర్రీకి అలాగే పానీపూరి తినడానికి కూడా ఒకేసారి కట్ చేస్తూ ఉన్నాను అనమాట పిల్లలకి. ఇంకా కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఆలు అయితే పీల్ తీస్తూ ఉన్నాను. ఆలు అయితే కొంచెం ఎక్కువే చేశానండి నేను, సరిపోతుందిలే అని ఎప్పుడు ఆలు తక్కువ చేసినా కూడా ఆ రోజు కర్రీ అనేది కొంచెం పిల్లలు ఎక్కువ పెట్టుకొని తింటారనమాట. కర్రీ సరిపోవట్లేదని చెప్పేసి ఈసారి ఆలు అయితే కొంచెం ఎక్కువ వేసాను. ఒకవేళ మిగిలితే బాయిల్డ్ ఆలు ఆలు కర్రీ అయితే చేయొచ్చు కదా అన్నట్టు కొంచెం ఎక్కువే వేసాను అనమాట ఆలు. ఇంకా ఇప్పుడు నేను కర్రీ ఎలా చేస్తానో చూడండి నా స్టైల్లో. ఇంకొచ్చేసి ఇక్కడ ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకున్నాను, అలాగే కట్ చేసిన పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను టేస్ట్కి సరిపడినట్టు. ఇందాక మనము ఆలు ఉడకబెట్టుకునేటప్పుడు కూడా బాయిల్ చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, చూసి వేసుకోండి ఒకసారి, సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను అనమాట. ఎక్కువ ఎక్కువ మసాలాలు అయితే వేయకూడదు, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెప్పర్ పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. జీలకర్ర పౌడరు, చాట్ మసాలా, అలాగే పెప్పర్ పౌడరు, గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వరకు వేసాను అనమాట. ఇంక ఇంతే మసాలాలు అనేవి కర్రీ కోసం. ఇంకా కారం మన టేస్ట్కి సరిపడినట్టు కారం, అలాగే కొంచెం పసుపు వేసాను, ఒక చిటికెడు పసుపు వేసాను అనమాట. ఫస్ట్ ఈ ఆనియన్స్లో ఇవంతా కలిసేలాగా ఒకసారి మనం బాగా వాటిని రబ్ చేస్తూ కలుపుకోవాలి. దాంట్లోంచి కొంచెం లైట్గా వాటర్ అనేది వస్తుందన్నమాట. ఈ మసాలా ఇదంతా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఫైనల్గా ఆలూనైతే కలుపుకోవాలి. ఆలు కట్ చేసే పని లేదు, మనం ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఐదు అయితే వేసానమాట. సరిపోకపోతే ఇంకా ఉన్నాయి కదా, అప్పుడైనా అప్పటికప్పుడు కలిపేయచ్చు అని చెప్పేసి, కర్రీ చేస్తే వేస్ట్ అవుతుంది కదా ముందే అని వేసాను అనమాట. ఇవి పెద్దలేండి ఆలు, అందుకని ఒక ఫైవ్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా స్మాష్ చేసుకొని మొత్తం ఈ ఆనియన్స్ ఈ మసాలా మొత్తం ఆలుకి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. నేను నా స్టైల్లో ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. పానీపూరి అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. చాలా ఇష్టంగా తింటారు మీ పిల్లలు కూడా. ఇంక ఇవంతా నలుపుకొని చక్కగా నీట్గా కలుపుకుంటూ ఉన్నాను. మసాలా మొత్తం ఆలు మసాలా మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలన్నమాట. ఇవి మనకి ఆలు పీసెస్ లాగా తగిలే పని లేదు కాబట్టి మనం మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉంది కదా, అదే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న పానీ ఉంటాయి కదా, ఈ పానీ అనేది ఒక రెండు గరిటెలు అయితే వేస్తున్నాను, చూసి వేసుకోండి. ఈ పానీ వేసుకొని కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకు కొంచెం జారుగా అవుతుందన్నమాట. మరీ గట్టిగా ఉందిలేండి, అందుకే నేను కొంచెం ఒక ఒక రెండు గరిటెలు అయితే పానీ వేశాను. పానీ వేసి కలుపుకుంటూ ఉన్నాను. ఒకవేళ సరిపోకపోతే ఇంకొన్ని వేసుకొని చూసుకొని కలుపుకోవచ్చు. చూసారు కదా ఇప్పుడు ఎలా ఉందో, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఒకవేళ మీకు ఇంకొంచెం జారుగా కావాలంటే ఇంకొక గరిటె అయితే వేసుకోవచ్చు. పానీ రెడీ అయిపోయాయి, పక్కన పెట్టేశాను. అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఇంకా పిల్లలు వస్తే ఇవి చూసారు కదా పానీ మనకి బయట దొరుకుతాయి కదా ఇవి పానీపూరి చిప్స్, అవి అయితే తీసుకొచ్చానమాట. ఇంకా వాటితోటి పానీపూరి పూరి అయితే చేస్తాను. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారండి. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి కదా, ఇంకా పూరీలు వేయించి ఇస్తే చక్కగా తినేస్తారు. పూరీలు అయితే వేయించుతూ ఉన్నాను. ఇవి ఫాస్ట్గా వేయించవచ్చు కదా అని చెప్పేసి అందుకే పూరీలు అయితే ముందే ప్రిపేర్ చేసి పెట్టలేదు. ఇందాకే పిల్లలు వచ్చిన తర్వాత అప్పుడప్పుడు వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు పూరీలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎంత బాగా పొంగుతున్నాయో కదా. మనమైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పూరీలు, కాకపోతే ఇంకా అది చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. పూరీలు చేయాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకోసమే ఇంకా అప్పటికప్పుడైతే నేను ఇవి చేస్తాను. పూరీలు పానీపూరి చిప్స్ అనేవి బయట తీసుకొచ్చి పూరీ అనేవి ఫ్రై చేస్తానన్నమాట. చక్కగా చూసారు ఎలా పొంగుతున్నాయో, సైజు కూడా మీడియంగా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అయ్యి రెడీగా ఉన్నారు. ఇంకా వేయించి ఇచ్చేస్తే వాళ్ళైతే తినేస్తారనమాట. చాలా హ్యాపీ ఈరోజు వాళ్ళు, ఇష్టమైన స్నాక్స్ కదా. నేను కూడా నాకు కూడా చాలా ఇష్టం అని చెప్పాను కదా, నేను కూడా వాళ్ళతో పాటు తింటాను. ఇంకా చూసారు కదా puri ready, pani ready, curry ready, onions ready. ఇంకా తినటమే ఆలస్యం అనమాట. ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసానండి. నేను పెట్టయితే ఇవ్వట్లేదు, రెండు ప్లేట్లు కర్రీ అన్నీ వాళ్ళ ముందు అయితే పెట్టాను. ఇంక కింద కూర్చొని చక్కగా వాళ్ళే పెట్టుకొని తినేస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి వాళ్ళు ఎన్ని తినాలనుకుంటున్నారో అన్ని తినేయమని చెప్పేశాను. ఇంక అన్నీ అయితే వాళ్ళ దగ్గర పెట్టాను, వాళ్ళే కడుపు నిండా తినాలనుకున్న వారికి తినేస్తారు.
పిల్లలు ఇలా ఇష్టంగా తింటుంటే మనకు చాలా ఆనందంగా హాయిగా ఉంటుంది కదా. మీరు కూడా అంతేనా? చక్కగా తినేస్తూ ఉన్నారు చూసారు కదా. ఇంకా నేను కూడా కొన్ని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా బౌల్స్ అన్నీ వాళ్ళ దగ్గర పెట్టాను కదా, నేను కొంచెం సపరేట్గా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన కూర్చొని నేను కూడా వాళ్ళతో పాటు తింటూ ఉన్నానన్నమాట. వాళ్ళు తింటూ ఉంటే నాకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంకా నేనైతే నేను కూడా తింటూ ఉన్నాను. ఇంకా మా వారైతే నైట్ లెవెన్కి వస్తారు చెప్పాను కదా, టెన్ థర్టీ లెవెన్ లెవెన్ అవుతుందన్నమాట. ఇంకా తను వచ్చేలోపు మేమైతే తినేస్తూ ఉన్నాము. తను తింటానంటే ఆ టైంలోనైనా తింటారు, లేకపోతే లేదు. టేస్ట్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అనమాట. తింటంటే అలా తినాలనిపిస్తూ ఉంది, కానీ ఇంకా ఎక్కువైతే తినలేం కదా. కొన్ని తినేసరికినే కడుపు నిండుగా అయిపోయిందనమాట. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు పిల్లలు. ఇంకా వాళ్ళైతే తినేసి వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను అనమాట. పాలు కాచాను. ఇంక ఈరోజైతే పాలు వద్దన్నారనమాట. పానీపూరి ఫుల్ అయిపోయింది కదా, ఇంకా పానీ పాలైతే వద్దన్నారు. ఇంకా కాచాను కానీ తాగలేదనమాట. ఇంకా గిన్నెలు తోముదాం అని చెప్పేసి నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. వాళ్ళ బాక్సెస్ ఉంటాయి కదా పిల్లలవి, పిల్లల బాక్సులు, అలాగే పానీపూరి తిన్నవి, పానీపూరి ప్రిపేర్ చేశాను కదా అవి, అవన్నీ కూడా ఇప్పుడు నేను కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇలాగ ఎప్పటి అప్పుడు కడుగు కడిగేసుకుంటే గిన్నెలు అనేవి మనకు అంత పని ఉండదు, ఎక్కువ టైం కూడా పట్టదు ఎప్పటివప్పుడు కడిగేసుకుంటే. ఇప్పుడు మా వారు వచ్చేలోపు నేను ఇవన్నీ కడిగేస్తానమాట. పిల్లల బాక్సులు కానివ్వండి, పిల్లలు స్నాక్స్ తిన్నవి అవన్నీ కడిగేస్తాను. ఒకవేళ తను వచ్చేలోపు పిల్లలు డిన్నర్ చేసేస్తే వాళ్ళు డిన్నర్ చేసినవి కూడా ప్లేట్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా కడిగేస్తానమాట. ఇంకా తను వచ్చిన తర్వాత తను తీసుకెళ్ళిన బాక్సులు, ఇంకా తను డిన్నర్ చేసిన తర్వాత ఇంకా మిగిలిన గిన్నెలు ఉంటాయి కదా అవి అన్నీ కడిగేసి అప్పుడైతే ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి తను వచ్చేలోపు టైం ఉందనుకోండి, ఇంకా స్టవ్కి కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా గిన్నెలన్నీ ఒక పక్కకు పెట్టేసి కౌంటర్ టాపు, స్టవ్ ఇవన్నీ క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా తను తీసుకువెళ్ళిన గిన్నెలు, తను వచ్చిన తర్వాత తను తీసుకువెళ్ళిన బాక్సెస్ ఉంటాయి కదా అవి, తను డిన్నర్ చేసినవి ఇంకేమన్నా ఉన్నా కూడా అప్పుడు కడిగేసుకుంటాను. అప్పుడైతే ఎక్కువ టైం పట్టదనమాట. నా టైంను బట్టి వీలుని బట్టి నేనైతే వర్క్ చేసుకుంటాను. ఒకరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం అయితే అవుతుంది. మ్యాక్సిమం అయితే లెవెన్ థర్టీ ఆ టైం అయితే అవుతుందండి. ఇంకా ట్వెల్వ్ అంటే కొంచెం లేట్ అవుతుంది, ఎప్పుడన్నా ఒకసారి అయితే ట్వెల్వ్ అవుతుంది. మ్యాక్సిమం అయితే లెవెన్ థర్టీ ఆ టైం అయితే అవుతుందన్నమాట. ఇంకప్పుడు నేనైతే ఫ్రెష్ అయిపోయి పడుకుంటాను. ఇంకా మా పూరి అయితే మిగిలాయి కదా, ఇవైతే బాక్స్లో పెట్టేశాను. కొన్ని మిగిలితే మా వారు తింటానంటే ఒకవేళ వచ్చిన తర్వాత తను తింటారు. పానీ ఉన్నాయి, అలాగే కర్రీ కూడా ఉందన్నమాట.
చూసారు కదా, పానీ ఉన్నాయి, కర్రీ ఉన్నాయి, పూరీ కూడా ఉన్నాయి. తను తింటానంటే ఒకవేళ తను వచ్చిన తర్వాత తింటారు, లేదు ఇంక ఈ టైంలో ఏం తింటానంటే తనైతే రైస్ తింటారనమాట. ఇంకా ఇవేమో మజ్జిగ అండి, నిమ్మకాయ మజ్జిగ, బటర్ మిల్క్ అంటారు కదా. మా వారికి మా ఆఫ్టర్నూన్ లంచ్కి తనకి బాక్స్ పెట్టేటప్పుడు ఇంతకుముందు అయితే పెరుగు పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడు బాగా ఎండలు అయితే ముదిరిపోయాయి, ఎండగా ఉంటుంది కదా అని చెప్పేసి పెరుగు పెట్టకుండా నిమ్మకాయ మజ్జిగ అయితే చేసి పంపిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా తనకి బాక్స్లో పెట్టగా కొన్ని అయితే నేను తాగాను, ఇంకా మిగిలాయి అనమాట. పిల్లలు ఆఫ్టర్నూన్ తాగరు కాబట్టి వాళ్ళైతే నైట్ తాగుతారు. ఇంకా వాళ్ళు స్నాక్స్కి ఈరోజు పానీపూరి తిన్నారు కాబట్టి హెవీగా ఇంకా కూరన్నం అయితే ఏమీ వద్దు, పెరుగన్నం తింటామన్నారు. అందుకే వాళ్ళ కోసం కొంచెమే రైస్ అయితే పెట్టానన్నమాట. ఇంకా మా వారు కూడా లేట్ అయింది కదా, ఇందాక స్నాక్స్కి అక్కడ తిన్నారంట ఏదో, తను కూడా పెరుగన్నమే తింటానన్నారు. అందుకోసమే రైస్ అయితే కొంచెమే కడిగి పెట్టాను. గిన్నెలన్నీ తోమేశాను, చూశారు కదా. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు డిన్నర్ చేసిన తర్వాత కడగాలి. స్టవ్ కూడా కడిగి క్లీన్ చేసి మొత్తం ఆరబెట్టేయాలన్నమాట. ఈ పని అయితే ఉందండి ఇంక వాళ్ళకి. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు, నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.